One A C room please.
Sure.
కుక్కకు కూడా ఓ రోజు వస్తుందంటే ఏదేనేమో.
కుక్కలా మురుగుతుంది. తనెవరు?
కుక్కు మేడం.
ఓ ఏ, తినడానికి ఇక్కడ ఫ్రెష్గా ఏముంది?
మ్మ్, గడ్డుంది.
అది నువ్వు తిని నా కోసం ఫ్రెష్గా బిర్యానీ వండి తీసుకురా.
How dare you!
Smitha, Guest.
మ్మ్.
వెళ్ళు, బిర్యానీ తీసుకురా. Have a safe stay.
Oh hello, ఓ తిప్పుకుంటూ తిరగడం కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని తలుపులు గట్టిగా వేసుకో, లేదంటే ఈ రాత్రే నీకు ఆఖరి రాత్రి అవుతుంది.
నాకు తెలుసులే, అక్కడ పెట్టిపో.
ఛీ, నీకు చెప్పాను చూడు.
నువ్వు అటెళ్ళు, నువ్వు కిందకెళ్ళు, నేను ఇక్కడే ఉంటా. ఓకేనా?
Okay okay boss.
జాగ్రత్త.
ఓకే,
ఇదేం చేస్తుంది? ఆహా. అబ్బా, మన మిషన్ ఇంపార్టెంటా?
మన మిషన్ ఇంపార్టెంట్.
మరి కిందకెళ్ళు.
ఓకే.
అమ్మయ్యా, ఎస్కేప్ అయిపోయాను రా బాబు.
నాకు నిద్రొస్తుంది, నేను పడుకుంటాను, తోడుగా వస్తావా?
అసలే టెన్షన్గా ఉంటే నీ టెంప్టింగ్ ఇన్విటేషన్స్ ఎలా?
You scared me so much. ఇక్కడేం చేస్తున్నావు?
మీ కోపం వస్తే ఇంగ్లీష్ వస్తుంది, నాకు భయం వేస్తే ఆకలి వస్తుంది.
కమ్.
సాంబార్ అన్నం సగంలో ఉంది, తినేసి వచ్చేస్తాను.
ఇడియట్.
ఏంటే ఈ టైంలో నీ సింగింగ్ టాలెంట్ చూపించడం అవసరమా?
భయంతో మాటే రావట్లేదు, ఇంకా పాట ఎక్కడి నుంచి వస్తుంది?
నువ్వు పాడలేదా? హే, ఈ టైంలో ఎవరు వచ్చి ఉంటారు?
ఏమోరా, నాకు భయం వేస్తుంది.
వా
వీడేంటి?
పచ్చని
రేయ్, ఈ టైంలో బయట ఏం చేస్తున్నావురా?
ఏం చేయమంటారు బాస్, మేడం కిచెన్ డోర్ వేస్తే కిటికీలను దూకాల్సి వచ్చింది.
నేను డోర్ వేయడం ఏంటి?
ఏంటి మేడం ఏదో గచ్చు మీద రేకుపెట్టి గీకినట్టు ఆ వాయిస్తో ఆచితూచని పడతారేంటి?
పాడింది కదా, తనే పాడింది కదా.
అవును బాస్, ఇంత దరిద్రమైన వాయిస్ ఇంకెవరికి ఉంది? హే, మా చెల్లెలు బాస్, మా చెల్లెలు రూమ్ లో వదిలేసి వచ్చారేంటి? వంగి చూసిన సేపు బాగానే చూశారు కదా, ఇప్పుడు వణుకుతారేంటి? చెప్పండి. మా చెల్లికైనా అవ్వాలి, అప్పుడు చెప్తాను ఒక్కొక్కళ్ళ సంగతి. చెల్లి, చెల్లి, నా బంగారు తల్లి, అన్యాయంగా గెస్ట్ పేరుతో నా చెల్లిని పట్టణ పెట్టుకున్నారు కదా బాస్.
ఎక్కడ వెతుకు. హే, ఐడియా ఇచ్చింది నువ్వే కదా.
శవం కూడా కనిపించట్లేదు. నా చెల్లికి నా చేతులతో గొంతు తీసే అవకాశం కూడా లేకుండా పోయింది.
ఏ స్టాప్ it. నీ చెల్లి చచ్చిపోలేదు, లేచిపోయింది.
లేచిపోయిందా?
లేచిపోయిందా?
ఇదిగో లెటర్ రాసి పెట్టి మరీ జంప్ అయిపోయింది. వయసుకి కూడా ఓ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. వాడకుండా వదిలేస్తే వాడిపోతుంది. ఈరోజు హాట్గా ఉన్నావన్న వాళ్లే రేపు ఆంటీ అని పిలవక ముందే నాకంటూ ఓ తోడు వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నాను.
అంత మీ వల్లే బాస్.
నేనేం చేశాను రా?
అది మిమ్మల్ని ఎంత అటెంప్ట్ చేసినా మీరు మాత్రం దాన్ని అటెంప్ట్ చేయలేదు.
నీ వా
భయపడ్డారు భయపడ్డారు భయపడ్డారు.
నేనేం భయపడలేదు, నేనేం భయపడలేదు.
Come on.
చిచి, దీనికే ప్యాన్ తడిచిపోయింది. నిజంగా దయ్యం వస్తే నీ పరిస్థితి ఏంట్రా?
ఏ, ఈ టైంలో డ్రామాలేంటే ఎంత టెన్షన్ పడ్డావో తెలుసా? పైగా ఆచి తూచి అని హస్కి వస్తూ పుస్కి పాటంటే.
పాట పాటేంటి?
ఏ తెల్లారిపోతుంది, పదండి పదండి.
భయపడ్డారు భయపడ్డారు
వెళ్ళవే.
వాళ్ళు భయపడ్డారు, నేను కాదు.
భయపడ్డారు.
సాంగ్ మాత్రం సుత్తిలా పాడావు.
నేను చెప్పాను కదా నేను పాడలేదని.
నువ్వు పాడకపోతే దయ్యం వచ్చి పాడిందా?
ఈ రోజు నుండి ఆ ప్యాలెస్కి మీరే ఓనర్, మీరే ఓనర్.
ఏ కిరణ్, నా ఫోన్ చూసావా?
తెలీదే, పైన ఉందేమో.
కొంచెం పైకెళ్ళి తీసుకురారా.
అబ్బో నా వల్ల కాదు, నువ్వు వెళ్ళి చూసుకో, నాకు నిద్ర వస్తుంది.
ఇప్పుడే కరెంట్ పోవాలా? ఇక్కడే ఉందా? వావ్, నీ అందమే అందమే, ఎవరైనా నీ తర్వాతే. బూచోడా రారా. ఎవరు ఎవరక్కడ? ఎవరక్కడ? ఎవరు?
Bus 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 మేడం వీడిని చంపేసింది.
ఏంట్రా?
వీడి మేడం అకౌంటే.
రేయ్ మూసుకోరా. ఏమైంది?
ఈ ఇంట్లో ఏదో జరుగుతుందిరా. పైన అద్దంలో చనిపోయిన వాళ్ళందరూ కనిపించారా.
ఏంటి చనిపోయిన వాళ్ళు కనిపించారా? ఈసారి వాళ్ళు కనబడితే వాళ్ళని ఎవరు చంపారో కనుక్కోండి, సస్పెన్స్ క్లియర్ అయిపోద్ది.
రేయ్
నేను చెప్పేది నిజం రా, వాళ్ళందరూ దయ్యాలై ఇక్కడే తిరుగుతున్నారు.
ఏయ్, దెయ్యాలు లేవు, భూతాలు లేవు. అనవసరంగా నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టుకో. పద, నాతో పాటు నా రూమ్ లో పడుకుంది కానీ కమ్. వాడిని ఏం చేస్తారా?
డర్టీగా ఉన్నాడు బాస్, ఏం చేయలేం.
నోరు మొయ్, తీసుకెళ్లి స్టోర్ రూమ్ లో పడే. నువ్వుదా.
మీరు మాత్రం అమ్మాయిని తీసుకెళ్తారు, నేను మాత్రం ఈ ముసలిని మోసుకెళ్ళాలి. రారా బాబు, బిర్యానీ వాసన.